Power star Pawan Kalyan. ఆయన పూర్తి పేరు కొనిదెల పవన్ కళ్యాణ్. ఆయన ఫ్యాన్స్ ఆయన్ని ముద్దుగా పిలుచుకునే పేర్లు power star, జనసేనాని, ఒక డెమీగాడ్. ఆయన ఒక యాక్టర్, డైరెక్టర్, ప్రొడ్యూసర్, రచయిత, ఒక పొలిటీషియన్, ట్రెండ్ సెట్టర్, ఒక లీడర్. అలాగే మన దేశ ప్రధాని గారే ప్రశంసించిన ఒక తుఫాన్. పదేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు లక్ ఇన్నాళ్ళకి మారింది. గత పదేళ్లుగా రాజకీయాల్లో ఆయన చెమటోడ్చి పనిచేశారు. రెండుసార్లు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రజలు తనను ఆదరించకపోయినా రాజకీయాల నుంచి వెనక్కి తగ్గలేదు. ఓపికతో ఎదురు చూశాడు, ధైర్యంతో పోరాడాడు. చివరికి మూడోసారి ఎన్నికల్లో తిరుగులేని మెజారిటీతో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి power star విజయం సాధించాడు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పవన్ కళ్యాణ్ గారు ఈసారి జనసేనతో తన సత్తా చాటి దేశ రాజకీయాల్లో ఒక కొత్త చరిత్రను సృష్టించారు. ఈసారి ఏపీ ఎన్నికల్లో ఆయన గేమ్ చేంజర్గా అయ్యారు. అయితే ఓటమి నుంచి శాసించే స్థాయికి చేరిన పవన్ కళ్యాణ్ గారి సినీ రాజకీయ ప్రస్థానం గురించి ఒకసారి తెలుసుకుందాం. మా వీడియో కానీ మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. andhra pradesh లోని బాపట్లలో సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన కొనిదెల వెంకట్రావు, శ్రీమతి అంజనాదేవి దంపతులకి పవన్ కళ్యాణ్ గారు జన్మించారు. వెంకట్రావు గారి సొంత ఊరు మొగల్తూరు. ఆయన ఉద్యోగరీత్యా చీరాలలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు పుట్టారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఆయనకి పెద్ద అన్నయ్య. నటుడు మరియు నిర్మాత నాగేంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారికి రెండవ అన్నయ్య. పవన్ ప్రాథమిక విద్యాభ్యాసం బాపట్లలోనే సాగింది. తర్వాత నెల్లూరులో ఉన్నత పాఠశాలకు విద్యను అభ్యసించారు. ఇంటర్ నెల్లూరులోని విఆర్ కాలేజీలో చదువుకున్నారు. ఆ తర్వాత కంప్యూటర్ డిప్లొమా పూర్తి చేశారు. ఇంటర్మీడియట్తో చదువుకి స్వస్తి చెప్పిన పవన్ కళ్యాణ్ గారు తరువాత మార్షల్ ఆర్ట్స్ మీద అభిమానాన్ని పెంచుకొని శిక్షణ తీసుకున్నారు. కంప్యూటర్ డిప్లొమా పూర్తి చేసిన ఉద్యోగం చేయాలనే ఉద్దేశం ఆయనకి ఏమాత్రం లేదు. ఆయనకు పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. అప్పటికే చిరంజీవి గారు స్టార్ హీరోగా ఎదగడంతో సినిమాల్లోకి వెళ్ళాలని ఆలోచన వచ్చింది. ఆ విషయాన్ని తన అన్నయ్య చిరంజీవికి చెప్పారు. ఆయన వెంటనే సరే నువ్వు నటించు, కానీ ముందు యాక్టింగ్ నేర్చుకో అని సత్యం మాస్టర్ దగ్గరికి పవన్ కళ్యాణ్ గారిని పంపించారు. ఆయన దగ్గర ఆరు నెలలు నటన నేర్చుకున్నాడు పవన్ కళ్యాణ్. ఈలోగా చిరంజీవి గారు తమ్ముడు పవన్ కళ్యాణ్ కోసం ఒక మంచి కథ మరియు డైరెక్టర్స్ కోసం వెతకడం ప్రారంభించారు. ఆ సమయంలో వివి సత్యనారాయణ దర్శకత్వంలో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి కథను ఓకే చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరిలో షూటింగ్ మొదలుపెట్టారు. యాక్చువల్గా ఆయన అసలు పేరు కళ్యాణ్ బాబు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కళ్యాణ్ బాబు నుంచి పవన్ కళ్యాణ్గా పేరు మార్చుకొని అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో వెండితెరకి పరిచయం అయ్యారు.
ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్ నెలలో విడుదలైంది. ఈ సినిమా యావరేజ్గానే ఆడింది. అయితే ప్రేక్షకులు మాత్రం కేవలం చిరంజీవి గారి తమ్ముడు అన్న రీజన్తోనే సినిమా థియేటర్కి వచ్చారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కోసం గోకులంలో సీత అనే కథను సిద్ధం చేశారు. వెంటనే షూటింగ్ కూడా స్టార్ట్ చేశారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు మే నెలలో వైజాగ్ చెందిన నందిని అనే అమ్మాయితో పవన్ కళ్యాణ్ గారి వివాహం జరిగింది. వీరిద్దరి వివాహం జరిగిన మూడు నెలలకి గోకులంలో సీత పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు నెలలో విడుదల చేశారు. ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఆ తర్వాత భీమినేని శ్రీనివాసరావు దర్శకత్వంలో మూడవ సినిమా సుస్వాగతం మొదలైంది. ఈ సినిమా మొదలుపెట్టే టైంకి పవన్ కళ్యాణ్ గారు, నందిని గారు ఇద్దరు విడిపోయారు. సుస్వాగతం మరియు తొలి ప్రేమ సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్గా మారాయి. సుస్వాగతంలో పవన్ కళ్యాణ్కి ఒక గుర్తింపు వస్తే తొలి ప్రేమతో స్టార్ హోదా వచ్చింది. నిజంగా చెప్పాలంటే తొలి ప్రేమ పవన్ కళ్యాణ్ గారికి సినీ జీవితంలోనే ఒక మైల్ స్టోన్. ఈ సినిమా ఉత్తమ సినిమాగా జాతీయ అవార్డు, అలాగే మరో నాలుగు నంది అవార్డ్స్ను కూడా ఈ సినిమా గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అరుణ్ ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన తమ్ముడు మరో సూపర్ డూపర్ హిట్గా మారింది. ఈ సినిమాతో పవన్ క్రేజ్ మరింత పెరిగిపోయింది. ఆ తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వంలో బద్రీ వచ్చింది. ఇలా తనదైన నటనతో అభిమానుల్లో పవర్ స్టార్గా ప్రసిద్ధి చెందాడు. ఈ సినిమా సమయంలోనే రేణుదేశాయ్తో పరిచయం ఏర్పడింది. అప్పటి నుంచి ఇద్దరు ప్రేమలో ఉంటూనే సహజీవనం చేయడం ప్రారంభించారు. అప్పట్లో ఈ విషయం గురించి ఇండస్ట్రీలో పెద్ద చర్చే జరిగింది. ఇదిలా ఉంటే ఎస్జే సూర్య దర్శకత్వంలో రెండు వేల ఒకటి ఏప్రిల్లో ఖుషి వచ్చింది. ఈ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అవ్వడమే కాకుండా ఆ సంవత్సరంలో ఇండస్ట్రీ హిట్ కూడా ఈ సినిమానే అయ్యింది. ఈ సినిమాతో పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఈ సినిమా వన్ నాట్ వన్ థియేటర్స్లో ఫిఫ్టీ డేస్, సెవెంటీ నైన్ థియేటర్స్లో హండ్రెడ్ డేస్, అలాగే ఎనిమిది థియేటర్స్లో వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడింది. ఈ సినిమా తర్వాతనే పవన్ కళ్యాణ్ గారు ఓ ప్రయోగానికి తెరతీశాడు. తానే తన కోసం ఒక కథని సిద్ధం చేసుకొని రేణు దేశాయిని హీరోయిన్గా పెట్టి జానీ అనే మూవీ మొదలుపెట్టారు. ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారు దర్శకత్వం వహించగా అల్లు అరవింద్ గారు నిర్మాతగా వ్యవహరించారు. కానీ జానీ అభిమానుల్ని భారీగానే నిరాశపరిచింది. రెండు వేల నాలుగులో వీరశంకర్ బైరిశెట్టి దర్శకత్వంలో గుడుంబా శంకర్ మొదలైంది. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే పవన్ కళ్యాణ్ గారికి రేణుదేశాయ్ గారికి కొడుకు అకిరానందన్ జన్మించాడు. రెండు వేల నాలుగు సెప్టెంబర్ నెలలో విడుదలైన ఈ సినిమా కూడా అభిమానుల్ని భారీగానే నిరాశపరిచింది. ఇక రెండు వేల ఐదులో వచ్చిన బాలు, రెండు వేల ఆరులో వచ్చిన బంగారం, అన్నవరం కూడా అభిమానుల్ని పెద్దగా తృప్తిపరచలేదు. అదే సమయంలో శంకర్ దాదా ఎంబీబీఎస్లో ఒక అతిథి పాత్రలో నటించి మెగా అభిమానుల్ని అలరించారు పవన్ కళ్యాణ్ గారు.
శంకర్ దాదా ఎంబీబీఎస్ తర్వాత చిరంజీవి గారు రాజకీయాల్లోకి రావడం, అదే సమయంలో పవన్ కళ్యాణ్ మొదటి భార్య అయిన నందిని పవన్ కళ్యాణ్పై మరియు రేణు దేశాయ్పై కేసు పెట్టడంతో కాస్త ఇరకాటంలో పడ్డారు. ఈ సమయంలో మెగాస్టార్ కలుగు చేసుకొని తన రాజకీయ సినీ జీవితంలో మచ్చలు పడకూడదని ఐదు కోట్లతో ఆ వివాదాన్ని సెటిల్మెంట్ చేశారు. దాంతో నందిని అన్ని కేసులు ఉపసంహరించుకుంది. రెండు వేల ఎనిమిది ఆగస్టు పన్నెండున పవన్ కళ్యాణ్కి మరియు నందినికి విశాఖపట్నం ఫ్యామిలీ కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఆ తరువాత త్రివిక్రమ్ దర్శకత్వంలో జల్సా సినిమా విడుదలైంది. చాలా ఫ్లాపుల తర్వాత ఈ సినిమా మంచి హిట్ కొట్టింది. కానీ అభిమానుల పూర్తి ఆకలిని మాత్రం తీర్చలేకపోయింది. ఇక రెండు వేల తొమ్మిదిలో రేణు దేశాయ్కు పవన్ కళ్యాణ్ గారికి వివాహం చేశారు మన మెగాస్టార్. మరోవైపు రెండు వేల పదిలో వచ్చిన పులి, రెండు వేల పదకొండులో వచ్చిన తీన్మార్ కూడా తీవ్ర నిరాశనే మిగిల్చాయి. వరుసగా సినిమాలు పోయినా పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ మాత్రం తగ్గలేదు. పవన్ కళ్యాణ్కి అంత క్రేజ్ సినిమా హిట్స్ వల్ల మాత్రమే కాదు, వ్యక్తిత్వం వలన మాత్రమే వస్తుంది. రెండు వేల పన్నెండులో పవన్ కళ్యాణ్ గారు మరియు రేణు దేశాయ్ గారు విడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో ఎర్రగడ్డలో ఉన్న రిజిస్టర్ ఆఫీసులో అన్నా లెజివోతో వివాహం చేసుకున్నారు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు చాలామందికి నచ్చలేదు. అది కూడా కొడుకు అకీరానందన్, కూతురు ఆద్య ఇద్దరు పిల్లలు పుట్టాక ఆమెను విడిచిపెట్టడం అభిమానుల్ని బాగా బాధ పెట్టింది. సినిమాల పరంగా పవన్ అభిమానులకు ఎలాగైనా ఒక మంచి హిట్ ఇవ్వాలని హరీష్ శంకర్ దర్శకత్వంలో తెలుగు నేటివిటీకి దగ్గరగా రెండు వేల పన్నెండులో దబాంగ్ సినిమాకి రీమేక్గా గబ్బర్ సింగ్ వచ్చింది. ఈ సినిమా ఒక ప్రపంచం సృష్టించింది. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి అయితే ఈ మూవీ ఒక ఫుల్ మీల్స్ అనే చెప్పుకోవాలి. ముప్పై ఐదు కోట్ల బిజినెస్ జరిపిన గబ్బర్ సింగ్ అరవై కోట్ల పదహారు లక్షల షేర్ వసూలు చేసింది. టూ ఫిఫ్టీ థియేటర్స్లో డైరెక్ట్గా ఫిఫ్టీ డేస్ పూర్తి చేసుకుంది. ఈ సినిమాకి అవార్డు కంటే అభిమానుల రివార్డే ఎక్కువ. దీని తరువాత పూరి దర్శకత్వంలో కెమెరామ్యాన్ గంగతో రాంబాబు మూవీ వచ్చింది. ఈ మూవీ యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఈ మూవీ తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన అత్తారింటికి దారేది మాత్రం మరో బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. మళ్ళీ వెంటనే power star అభిమానులకి మరో విందు భోజనం అందించారు. మొదటిసారి వంద కోట్లు సాధించిన తెలుగు సినిమాగా అత్తారింటికి దారేది రికార్డులు క్రియేట్ చేసింది. తర్వాత రెండు వేల పదహారులో సర్దార్ గబ్బర్ సింగ్, రెండు వేల పదిహేడులో కాటమరాయుడు, రెండు వేల పద్దెనిమిదిలో అజ్ఞాతవాసి అంతగా ఆడలేదు. పార్టీ ఆర్థికంగా కష్టాల్లో ఉన్న సమయంలో పవన్ రెండు వేల పదహారులో హిందీలో వచ్చిన పింక్ సినిమాని రీమేక్ చేశారు. ఈ సినిమాను వేణుశ్రీరామ్ డైరెక్టర్గా, దిల్ రాజు గారు ప్రొడ్యూసర్గా వకీల్ సాబ్ మొదలుపెట్టారు. ఈ సినిమా పవన్ డబ్బు కోసమే చేశాడు. దిల్ రాజు ఈ సినిమా కోసం పవన్ కళ్యాణ్ గారికి అప్పటి వరకు ఏ టాలీవుడ్ హీరోకి ఇవ్వలేనంత రెమ్యూనరేషన్ ఇచ్చారు. దాదాపు యాభై కోట్ల వరకు పవన్ కళ్యాణ్ గారికి ఈ సినిమాకి రెమ్యూనరేషన్ తీసుకున్నారని టాక్. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తొమ్మిదిన విడుదలైన వకీల్ సాబ్ బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమా మొదటి మూడు రోజుల్లోనే వంద కోట్ల వరకు వసూలు చేసింది.
ఇక ఆయన రాజకీయ విషయానికి వస్తే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరపున పవన్ కళ్యాణ్ గారు రేత్రిబవుళ్ళు ప్రచారం చేశారు. ఆ పార్టీ యువజన నాయకుడిగా ఎటువంటి పదవులు ఆశించకుండా ఆ ఎన్నికల్లో ప్రచారం చేశారు. అయితే ఆ ప్రచారంలో ఆవేశంగా మాట్లాడేవారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ ఘోరంగా ఓడిపోయింది. దీంతో రెండు వేల పదకొండులో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. దీంతో పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారికి కాస్త దూరం పెరిగింది. కానీ ఏ రోజు అన్నకు వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో మార్చి పద్నాలుగున ఆయన ఒక్కడే అభిమానుల సమక్షంలో janasena party ని స్థాపించారు. అలాగే janasena party భావజాలంతో కూడిన ఒక పుస్తకం కూడా రాశారు. అదే సమయంలో నరేంద్ర మోదీ గారిని కలిసి రెండు తెలుగు రాష్ట్రాల సమస్యల్ని వివరించారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకి బీజేపీకి సపోర్ట్ చేసి టీడీపీ విజయానికి కీలక పాత్ర పోషించారు. కానీ జనసేన ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేదు. ఇలా పూర్తి స్థాయిలో రాజకీయాలకు వచ్చిన పవన్ కళ్యాణ్ మాత్రం ప్రజల్లో మధ్యలోనే ఉండేవారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట నలభై స్థానాల్లో పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో పవన్ భీమవరం, గాజువాక రెండు స్థానాల్లో పోటీ చేశారు. ఆయన ఆ రెండు స్థానాల్లో కూడా ఓడిపోయారు. మిగతా నూట ముప్పై ఎనిమిది స్థానాల్లో ఒక తూర్పుగోదావరి జిల్లా రాజోలు రాపాక వరప్రసాద్ తప్ప ఇంకెవరూ గెలవలేదు. అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు నిరాశ చెందలేదు. ప్రజల సమస్యలపై తన గళాన్ని వినిపిస్తూనే ఉన్నారు. నేను ప్రజల కోసమే పార్టీని స్థాపించారు, పదవుల కోసం కాదు అని ఆయన ప్రజల సమస్యల గురించి పోరాడుతూనే ఉన్నారు. రెండు వేల ఇరవై జనవరి నుంచి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. దాని తర్వాత చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన విషయం తెలిసి ఆయన జైల్లో పరామర్శించిన వెంటనే వచ్చే ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, janasena party కలిసే పోటీ చేస్తుందని అనౌన్స్ చేశారు. చివరికి మూడోసారి ఎన్నికల్లో తిరుగులేని మెజారిటీతో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి power star పవన్ కళ్యాణ్ గారు విజయం సాధించారు. బీజేపీ మరియు టీడీపీతో కలిసి కూటమిగా జనసేనను పోటీకి దింపారు. ఏపీ వ్యాప్తంగా మొత్తం ఇరవై ఒక్క స్థానాల్లో బరిలోకి దిగారు. అయితే జనసేనకు గత ఎన్నికల్లో ఒకటంటే ఒక సీటు మాత్రమే వచ్చింది. కానీ ఈసారి జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒకటి కైవసం చేసుకుంది. అలాగే రెండు ఎంపీ సీట్లకు రెండు సీట్లు దక్కించుకుంది. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పవన్ ఈసారి తన సత్తా చాటారు. రాజకీయాల్లో కొత్త చరిత్రను సృష్టించారు. ఈసారి ఏపీ ఎన్నికల్లో ఆయన గేమ్ చేంజర్గా మారారు. అంతేకాకుండా janasena party అధినేత పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర క్యాబినెట్లో డిప్యూటీ సీఎంతో పాటుగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక వంటి కీలక శాఖలు దక్కాయి. మా కంటెంట్ కానీ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. జై హింద్.